Hi everyone, welcome back to Suma Wonders. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వచ్చేసి మీకు నేను Flipkart నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ Sarees అయితే చూపించబోతున్నానండి. ఇవన్నీ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లోనే ఉన్నాయి. సో మీకు కనుక ఏదైనా నచ్చితే మీరు పర్చేస్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ లో వాటికి సంబంధించి లింక్స్ అయితే ఇచ్చాను. అలానే నేను వేసుకునే డ్రెస్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మంచి కుర్తా సెట్ అండి. సో ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ తో మంచి రెడ్ కలర్ పైన వైట్ కలర్ ప్రింట్ తో వస్తుంది. పర్ఫెక్ట్ గా ఉందండి ఫిట్టింగ్ అంతా కూడా. ఇంకా రేటు కూడా మనకి చాలా రీజనబుల్ గా ఉంటుంది. మీరైతే హ్యాపీగా తీసుకోవచ్చు, 100% రికమెండ్ చేస్తున్నాను. ఇప్పుడు కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. చూడండి ఇలా ఉంటుంది మనకి, అంటే డిఫరెంట్ డిజైన్ అండ్ ఇంకా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ లో ఉందండి. సో ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. యాక్చువల్ గా శారీ ఓవరాల్ లుక్ చూడండి మీరు. ఓవరాల్ లుక్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. చూసారు కదా, పైన వచ్చేసి ఇలా బార్డర్ అనేది అయితే ఇచ్చారు. ఫ్యాబ్రిక్ కూడా చూడండి మనకి సిల్క్ ఫ్యాబ్రిక్ తోనైతే ఉంటుంది. సో కింద వచ్చేసి ఇలా అయితే ఉంటుందండి బార్డర్. పైన కింద మనకి సేమ్ బార్డర్ అనేది అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇలా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు పాటలో డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలానే డిజైన్ వస్తుంది చూడండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ అనేది అయితే ఇచ్చారండి, బార్డర్ అలా ఏమి ఉండదు. సో ఈ శారీ అయితే చాలా చాలా బాగుందండి. మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. మంచి కలర్ కాంబినేషన్ లో ఉంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో తప్పకుండా పర్చేస్ చేసుకోండి. రీజనబుల్ ప్రైస్ లోనే మనకి ఫ్యాబ్రిక్ ఏంటంటే సిల్క్ మిక్సింగ్ అండి. సో డైలీ వేర్ కి యూజ్ చేయొచ్చు మీరు, బాగుంటుంది. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. శారీ చూడండి అసలు ఎంత బాగుందంటే షిఫాన్ శారీ అండి. దీనిపైన మనకి ఇలా కంప్లీట్ గా బాందీ ప్రింట్ అనేది అయితే వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ చూడండి మీరు, ఇలా ఉంటుంది. సో పైన వచ్చేసి బార్డర్ మనకి ఇలా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలా మంచి షైనింగ్ తో ఉంటుంది. ఇదంతా కూడా మనకి ప్రింట్ అనేది అయితే వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి మనకి ఇలా మంచి గ్యాప్ బార్డర్ అనేది అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. డైలీ వేర్ కి అయితే మీరు హాయిగా యూజ్ చేయొచ్చండి. బాగుంటుంది శారీ అయితే, సాఫ్ట్ గా ఉంటుంది. సో శారీ అంతా కూడా చూడండి మనకి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు పట్టు వచ్చేసి ఇలా మనకి ప్రింట్ తోనైతే వస్తుంది. కంప్లీట్ గా మనకి ఇలా షైనింగ్ తోని ప్రింట్ అనేది అయితే వస్తుంది.
నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా బాందీ ప్రింట్ తోనైతే వస్తుందండి మనకి. సపరేట్ గా బార్డర్ అలా ఏమి ఉండదు, కానీ ఇలా బాందీ ప్రింట్ తోని మనకి బ్లౌజ్ పీస్ అనేది అయితే ఇచ్చారు. శారీ ఓవరాల్ లుక్ అయితే చాలా చాలా బాగుంది. మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. శారీ వచ్చేసి ఆల్ ఓవర్ మనకి ఇలా మంచి డిజైన్ తో ఉంటుంది. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండ్ ఇంకా డిఫరెంట్ డిజైన్ తో ఉందండి. చాలా సాఫ్ట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్, సిల్క్ ఫ్యాబ్రిక్ ఇది. సో దీనికి పైన బార్డర్ వచ్చేసి ఇలా జరీతోని బార్డర్ అయితే ఇచ్చారు. కింద కూడా ఇలా మంచి జరీతోని బార్డర్ అనేది అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్, క్లాత్ క్వాలిటీ అంతా కూడా చాలా చాలా బాగుంది. చూడండి శారీ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ పైన డిజైన్ కూడా మనకి ఇలా డిఫరెంట్ గా అయితే ఇచ్చారు. నెక్స్ట్ పళ్ళు పాటు చూపిస్తాను మీకు. సో పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. చూడండి ఇలా ఉంటుంది పళ్ళు పాటు అంతా కూడా. సో ఓవరాల్ గా శారీ అయితే చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదా ఎంత మంచి లుక్ అనేది అయితే ఉందో. మీకు కూడా నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. రీజనబుల్ ప్రైస్ లోనే బెస్ట్ క్వాలిటీతో ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ షిఫాన్ శారీ అయితే తెప్పించానండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇలాంటివి మనకి డైలీ వేర్ కి చాలా బాగుంటాయి. సో ఇలా కంప్లీట్ గా కింద అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ చూడండి మీరు, ఇలా ఉంటుంది మనకి శారీ వచ్చేసి. చూస్తున్నారు కదా ఇలా డిజైన్ వస్తుంది. ఇది కంప్లీట్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా ఉంటుందండి మనకి శారీ అంతా కూడా. చాలా రీజనబుల్ ప్రైస్ లోనే బెస్ట్ క్వాలిటీతో అయితే ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ ఇలా మనకి ప్లేన్ వస్తుంది. దీనిపైన సెల్ఫ్ డిజైన్ వచ్చింది చూడండి, ఇలా ఉంటుంది. నెక్స్ట్ పళ్ళు పాటు చూపిస్తాను. పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. చూడండి ఇది వచ్చేసి పళ్ళు పాటు. ఓవరాల్ గా శారీ అయితే బాగుంది. మీకు ఇలా తక్కువ ప్రైస్ లో కావాలి అనుకుంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ అండి. ఇది వచ్చేసి silk fabric, just normal silk అండి. నేనైతే అంతగా రికమెండ్ చేయను ఈ శారీని, ఎందుకంటే మనకి ఎడ్జెస్ వచ్చేసి కొంచెం రఫ్ గా ఉన్నాయి. అలానే ఫ్యాబ్రిక్ కూడా మనకి ఇమిటేషన్ లుక్ అనేది అయితే తెలుస్తుంది. జస్ట్ తెప్పించాను కాబట్టి మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. చూడండి కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. నేను కూడా అంటే అనుకున్నాను కలర్ కాంబినేషన్ బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా మనకి బాగానే వస్తుందేమో అనేసి అనుకున్నాను, కానీ అలా అయితే రాలేదు. సో ఇలా మనకి ఎల్లో కలర్ కి బ్లాక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారండి. పైన ఇలా ప్లెయిన్ అనేది అయితే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు అండి. పళ్ళు పాటు ఇలా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ పీస్ చూపిస్తాను. బ్లౌజ్ పీస్ మాత్రం బాగా ఇచ్చారండి. ఇలా బ్లాక్ కలర్ పైన మనకి చిన్న చిన్నగా బూటీస్ వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది. ఇలా ఇచ్చారండి బ్లౌజ్ పీస్ అంతా కూడా.
ఓవరాల్ గా శారీ చూడండి, ఇలా అయితే ఉంటుంది శారీ లుక్ వచ్చేసి. మీకు ఇలా ఈ ప్రైస్ లో ఇలాంటి శారీ ఓకే అనుకుంటే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో చూసారు కదా అండి, Flipkart నుండి తెప్పించిన Sarees అన్ని కూడా మీకు ఎవరికైనా ఏదైనా నచ్చితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్ లో అన్నిటి కూడా లింక్స్ అయితే ఇచ్చాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.